Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి రిబ్బన్ పకోడీ. రిబ్బన్ పకోడీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సిన బియ్యపిండి. బియ్యపిండి నేను టూ కప్స్ తీసుకున్నాను. శనగపిండి one cup, one is to two ratio. One cup శనగ పిండి అయితే టూ కప్స్ బియ్యపిండి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాము. వాము ఇలా నలిపి వేసుకోండి, బాగుంటుంది. టేస్ట్కి సరిపడా కారము, మీరు ఎంత కారం అయితే తినగలుగుతారో అంత కారం వేసుకోండి. నేనైతే కొంచెం చూసి వేస్తున్నాను, తక్కువగానే వేసాను. మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్. సాల్ట్ కూడా ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం మనం మిక్స్ చేసుకుందాము. ఈ పిండి, ఉప్పు, కారం మనకి మొత్తం మిక్స్ అయిపోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇందులో కాచిన నూనె అండి, ఇది ఆల్రెడీ కాచా నేను కాచుకున్నాను కాచిన నూనె. ఫస్ట్ ఆయిల్ అంతా మిక్స్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనం వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా గట్టిగా కలుపుకోవాలి. మరి పలుచగాను కాదు, గట్టిగా అంటే మరి గట్టిగా కాదు, కొంచెం గట్టిగా కలుపుకోవాలి పిండి. మనం పిండిని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, పలుచగా కాదు గట్టిగా కాదు. రిబ్బన్ పకోడీస్కి ఇట్లా అయితే కరెక్ట్ కన్సిస్టెన్సీ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే నా దగ్గర రిబ్బన్ పకోడీ చేసుకునేది మిషన్ చెక్క అయితే ఉందండి, ఈ చెక్కతో చేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ చెక్క అవైలబుల్ లేకపోతే మన చక్రాల గిద్దల్లో సింగిల్ ప్లేట్ వస్తుంది, ఇట్లా అడ్డంగా అడ్డంగా ఉండే సింగిల్ ప్లేట్ వస్తుంది. ఆ సింగిల్ ప్లేట్ తోటి మనం చేసుకోవచ్చు. నేనైతే దీంతో చేస్తున్నాను. దీంట్లో ఎలా వస్తుంది అనేది కూడా నేను మీకు ఇక్కడ చేసి చూపిస్తాను. ఫస్ట్ దీనికి వచ్చేసి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ రేకుకు మొత్తం కూడా మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా పిండి ముద్దని మనం డైరెక్ట్గా బాండీ మీద పెట్టేసి ఇలా వేసుకుంటాము. ఇలా వేసుకుంటే మనకి కింద రిబ్బన్ అనేది పడుతుంది. నాకు చూడండి, మనకి రిబ్బన్ రిబ్బన్గా పడిపోతుంది. మనకి అలా డైరెక్ట్గా పడిపోతాయి బాండీలోకి వచ్చేసి. మనం ఇలా ఆయిల్ అప్లై చేసుకొని నీట్గా చేసుకోవాలి. ఇటు సైడ్ చూడండి, మీకు అర్థమవుతాయి. ఇలా రిబ్బన్స్ రిబ్బన్స్గా మనకి పకోడీ పడిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్ వే హీట్ పెట్టేసుకుందాం. మనకు ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ చెక్క ఇట్లా పెట్టుకొని ఆయిల్ వేడిగా ఉంటుంది కదండి, కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ప్రెస్ చేసుకోండి. బాండి అటు ఇటు కదలకుండా గట్టిగా పట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉంటుంది కదా, బాండి అటు ఇటు కదలకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. మనకు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాము. ఇలా మనం ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోతుంది. ఇలా తీసుకోవాలి. మిగిలిన పిండి కూడా ఇలానే చేసేసుకుందాం. మన చెక్క పకోడీలు రెడీ అయిపోయినాయి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ వన్ is to two రేషియాలో మనం పిండి కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, క్రిస్పీగా ఉన్నాయి, క్రిస్పీగానే ఉన్నాయి, సాఫ్ట్గానే ఉన్నాయి మన రిబ్బన్ పకోడా. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for the watching.